చెప్పండి అని చెప్పి అడిగితే వారు వచ్చి చెప్తారు. అట్లాంటి పెద్దవాళ్ళని పిలిపించుకుని మనం మన ధర్మం గురించి, మన విషయాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం అనుకోండి, మనకి ఎంతో జ్ఞానం వృద్ధి చెందుతుంది. మనందరం కూడా అభివృద్ధి చెందుతాం, మనందరం కూడా ముందుకు పెడతాం. అవునా కదా? మరి మనందరం రాబోయే రోజుల్లో పెద్దవాళ్ళం అవుతాం కదా. పెద్దవాళ్ళం అయ్యాక మరి మనందరం కూడా ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించడం కోసం మనందరం కూడా పని చేయాలి. ఏం చేయాలి?
పని చేయాలి.
ఇప్పుడు మరి మీరు ఏం చేయాలంటే మీ తల్లిదండ్రులకి చెప్పాలి. ఏమని? మీరు కూడా మన హిందూ ధర్మం కోసం కొంత సమయం ఇచ్చి పని చేయండి అని చెప్పాలి. చెప్తారా? మరి చెప్తారా? మీ నాన్నగారికి చెప్పాలి, మీ అమ్మగారికి చెప్పాలి. చెప్పాలి. మీరు అందరూ వెళ్ళి రేపు పొద్దున్న మీరు నాన్నగారికి అమ్మగారికి కాళ్ళకి నమస్కారం చేస్తారు, అవునా? చేసినప్పుడు మీ నాన్నగారితో ఏం చెప్తారంటే, మన విశ్వ హిందూ పరిషత్ సంస్థ మనది, ఇది మన హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ ఏర్పాటు చేసినటువంటి సంస్థ, దీనిలో మనం సేవ చేయాలి నాన్న అని చెప్పాలి. చెప్తారా? చెప్పి మన గ్రామంలో ఉండేటటువంటి హిందువులందరం కూడా చక్కగా కలిసిమెలిసి ఉండేటట్టుగా, సంఘటితంగా ఉండేటట్టుగా మనందరం కూడా పని చేయాలి. ఆ విధంగా పని చేయడం కోసం మనం ప్రయత్నం చేద్దాం. మనందరికీ మామూలుగా అమ్మ నాన్న ఉంటారు. ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజలందరికీ ఒక అమ్మ ఉంది. ఎవరావిడ? గట్టిగా. అది వెరీ గుడ్. భరతమాత. ఏంటి? భారత్ మాతాకి జై చెప్పండి. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. భరతమాతను చూసారా ఎవరైనా? చూసారా? ఫోటో చూసారా? ఆ భరతమాతని మనందరం కూడా భరతమాత యొక్క సంతానం. అంటే మనందరికీ తల్లి ఎవరు? అంటే మన కన్న తల్లి ఉంటుంది. మన కన్న తల్లి ఏమో మనకి తల్లి అయితే, ఈ దేశంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇగో ఈవిడ దండం పెట్టుకోండి అందరూ కూడా. ఇలా ఉంటుంది భారతమాత. అలా సింహం వాహనంలో చక్కగా మన కాషాయ భగవద్ధ్వజాన్ని పట్టుకుని అభయహస్తం ఇస్తూ ఉంటుంది. అభయహస్తం ఇస్తుంది అంటే ఈ దేశంలో ఉండేటటువంటి అందరినీ కూడా చల్లగా చూస్తూ కాపాడుతూ ఉంటుంది. ఇటువంటి సంస్థ ఈ యొక్క భారతమాత యొక్క ఆ యొక్క విశ్వగురువుగా చేయడం కోసం, అంటే ఈ ప్రపంచ దేశాలన్నిటికీ కూడా గురుస్థానాన్ని మన భారతదేశం, మన భారతమాతను గురువుగా ప్రతిష్ఠింపజేయడం కోసమే మన విశ్వ హిందూ పరిషత్తు ఈ 60 సంవత్సరాలుగా పనిచేస్తుందన్నమాట. అటువంటి సంస్థలో మనందరం కూడా సభ్యులం, అవునా? అటువంటి అమ్మకి ఇప్పుడు మనం హారతిస్తాం. ఏమిస్తాం? చక్కగా ఆ భారతమాతని మనందరం కూడా ప్రార్థిస్తూ చక్కగా శ్రద్ధగా క్రమశిక్షణగా నేను చెప్పిన తర్వాత అందరూ చెబుతూ అమ్మకి హారతిస్తాం. సరేనా? ఆ విధంగా మనం చేద్దాం.
తర్వాత ఇంకేమైనా?